మేస్త్రి పనికి పోయి మరి నా ప్లాస్టర్ కట్టుకొని మరి ఆ అమ్మకి పైసలు ఇచ్చినా నేను నా
మేస్త్రి పనికి పోయి
మేస్త్రి పనికి పోయి మరి నేను పైసలు ఇచ్చినా అన్న. ఎంత బాధ వేస్తాను నాకు. నా అడ్వాన్స్ ఇప్పించుకొని మరి ఆ పిల్లకి వేసినా నేను. అది వేస్తే ఏం చేసింది తెలుసునా? నా పైసలు తీసిపోయి వాళ్ళు దోసకాయకి ఇస్తాను నా మందు తాపించేకినా. ఎంత బాధ వేస్తుంది నా. మా అమ్మ నాన్న కూడా అంత విలువ ఇలేదు నాన్న.
మనం
నా నా కళ్ళ ముందరే చూశాను నా అమ్మి వేరే వాళ్ళ దగ్గర వెళ్ళేది. కానీ నన్ను కాదని వేరే వాళ్ళని వేరే వాళ్ళతో పడుకుంది నా కళ్ళాన్ని చూశాను. నా బాధ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకున్నా. వెళ్తే కిటికీ ఓపెన్ చేస్తే ఇద్దరు లోపల ఉన్నా. వాడి అమ్మ దెంగ ఎట్లనా ఎట్లనా నేను ఓడ్చుకునేదిరా.
హాయ్ లోకేష్, అందరికైతే నమస్తే. బేసికల్లీ మేము రీసెంట్ టైంలో అయితే ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినాం, దాని పేరే సో దాని వెనక చాలా కర్త కర్మ క్రియ అయితే ఉంది. సో రీసెంట్ టైమ్స్లో ఫారూక్కి నాకైతే చాలా టీమ్స్ వచ్చినాయి. మీరు ఇంత షార్ట్ టైమ్స్లోనే, I mean like one మినిట్లోనే మీరు ఇంత నవ్విస్తున్నారు కదా, అండ్ మీరు యూట్యూబ్లో కూడా వస్తే మేము కూడా మేము చాలా ఆదరిస్తామని చెప్పి చాలా మంది అయితే డీమ్ చేసినారు, ఫారూక్ కానీ నాకు కానీ. అండ్ నాకైతే చాలా మంది మందు వీడియోలు చేసుకుంటూ నా క్రియేటివిటీని చాలా మంది అయితే ఎంకరేజ్ చేసినారు. అండ్ ఫారూక్ను కూడా ఆ రోస్టింగ్ వీడియోస్ కానీ అమ్మో సమ్ ఆఫ్ ఆ ట్రోలింగ్స్ వీడియోస్ కానీ ఎంకరేజ్ చేసుకుంటూ ఆయన ఆయన ఆ తీసుకున్న వీడియోస్ ఏదైనా ఉంటుందో చూసినారా, I mean like ఏదైతే ఎవరైతే ఎటువంటి నెగిటివిటీతో కానీ పాజిటివ్తో కానీ తీసుకున్న వీడియోస్ నుంచి ఆయన చేసిన వీడియోస్ని చాలా వరకు అయితే చాలామంది ఆదరించినారు, అది ఆ ఫన్ వేలోనే. అండ్ ఆయన వెనకల అంటే మీన్ ఎన్ని బాధలు ఉన్నాయో ఏమో మనకైతే తెలియదు, నాకు తెలిసి ఏమైనా ఉన్నాయని నేను మనసారా కోరుకున్నాను.
నో నాకేమున్నాయినా,
ఏ అట్టేం లేదులే ఫారూక్, ఉండొచ్చు, ప్రతి మనిషికి అది కామన్ థింగ్, అది సంతోషం బాధలు అనేవి ఎవరికైనా ఉంటాయి.
నో గమ్మగుండో. ఏ నాకేం లేదు, నాకేమున్నాయినా.
ఏ లేదులే ఫారూక్, నేను చాలాసార్లు అయితే నేను గమనించిన, నేను మొన్న రీసెంట్ టైంలోనే నేను చూసిన, చూడండి గాయస్, ఈ చేతికైతే దీని కాట్లు వెనకాల బాధ అయింది.
వాలు కనుల దానా
నో మాటికంటే ఇదే చెప్పమాకు, నాకు పెద్ద కోపం వస్తుంది.
గేట్లు గేట్ల దాని గురించి మాట నాన్న మంచి మాటలు చెప్తాను ముందుగానే. దాని గురించి ఫస్ట్ చెప్పు, వాళ్ళకు కూడా తెలియాల.
ఏందా ఏందా ఏందా
ఏంది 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 వాళ్ళకి తెలియద్దా? తెలియకనే మళ్ళీ ఆ కాట్లేంది?
ఏ ఏం లేదులేనా?
ఏంది ఇది జుబి, ఏంది ఇది, ఏంది ఇది
ఏ అది ఏ ఏంది అది గమ్
గిక్కున్నా అది వాళ్ళకి తెలియద్దా?
అది ఏందో డబ్బా రేకు, అది రేకు వచ్చి మింద పడి గోకపోయింది అది.
ఏంది ఒక రేకు ఎన్ని పది పన్నే ఆడా, పది పన్నే ఆడా, అదే పడింది ఆడా.
చెప్పవే చిరుగాలి.
నో ఏం లేదులేనా. నా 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 నా
ఏం లేదు, నేను నిన్ను నమ్మను. నువ్వు మోనార్కిలు, నేను నిన్ను నమ్మను.
పొద్దున్నే లేచి డికాషన్ లెక్క నాకెవరు లవ్ చేస్తానా? పొద్దున్నే లేచి డికాషన్ లెక్క నాకెవరు లవ్ చేస్తానా?
అట్లా రేకెందుకు నీ మీద పడింది? డికాషన్ లెక్కలేనప్పుడు నీ మీద రేకెందుకు మీద పడింది?
నో నాకు లవ్కి ఏం లేదు నా.
నేను నమ్మను. ఇటు ఇటు సైడ్ నుంచి షారుఖ్ ఖాన్లా ఉంటావు, ఇటు సైడ్ నుంచి సల్మాన్ ఖాన్లా ఉంటావు. నీకు నీకు లవ్ నీకు లవ్ లేదని అసలు నేను నమ్మలే.
నువ్వు గమ్మ నో
కానీ దాని చరిత్ర ఏందో చెప్పు.
నువ్వు గమ్మగుండవు నువ్వు. మరి నాకు లవ్ ఫెయిల్ అయితే నేను ఇంత హ్యాపీగా ఎందుకు నవ్వుతాను?
లే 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 ఇంతగానో నవ్విస్తున్నానంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా బాధలు ఉంటాయి. ఎందుకంటే నేను కూడా ఎంతగానో మందు మందుకు అలవాటు పడినానంటే నా వెనక కూడా చాలా చరిత్ర ఉంది. అది కూడా మీరు త్వరలో చూడబోతారు. అండ్ నీ గురించి నేను తెలుసుకోవాలని చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నా. అండ్ తెలుసుకోవాలని చెప్పి ఎన్నిసార్లు పదే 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 అడుగుతున్నా. అది ఏంది చెప్పు ఫస్ట్. అది మీ ఊరి నుంచా, లేకపోతే కువైట్లోనా, లేకపోతే ఏంది పిల్లప్పుడా, ఏంది నేను తెలుసుకోవాలనుకున్నా. మీరు కూడా తెలుసుకోవాలనుకున్నారా? మరి చెప్పు దాని గురించి ఏందో.
అదేం లేదులేనా, ఏదో కువైట్ పోయిక ముందు ఒక అమ్మాయికి లవ్ చేసినా కానీ
ఎప్పుడు అది? ఎన్నేళ్ళ ముందు నీకు?
అదేదో జరిపింది లేనా. Three four three four years అయింది కానీ దాని గురించి ఇప్పుడు ఎందుకులేనా, ఎందుకు చెప్పు, ఊరిక చెప్పు.
ఎప్పుడు బి ఎప్పుడు చెప్పు అది. ఊరికి చెప్పేది కాదు, కానీ నువ్వు ఇంతగానో దాని గురించి చెప్పలేదంటే దాని గురించి నువ్వు ఏదో చాలా చాలా బాధపడినావు బి. అయినా
బాధపడినానా, చాలా బాధపడినా, కానీ అర్థం చేసుకోలేకపోయిందన్నా.
కానీ నువ్వైతే నిజాయితీగా లవ్ చేసినావు.
చేశానన్నా నిజాయితీగా అంటే. నా నేను ఒకటే ఒకటి చెప్పగలనన్నా, ఇప్పుడు ఏ అబ్బాయి కానీ ఏ అమ్మాయి కానీ ఏమి నా దృష్టిలో ఏంటంటే, ఒక అమ్మాయి వచ్చి ఒక అబ్బాయికి లవ్ చేసినాడు అనుకో, ప్రాణం ఇస్తా అన్నా.
Hundred percent
నేను ఈ మాట ఎందుకంటున్నానంటే నాలాగా వచ్చి అమాయకుల్లాగా చాలామంది ఉంటారు.
నిజం నిజం.
ఎందుకంటే అరే తనే నా లైఫ్, తనే నా జీవితము, అరే మా అమ్మ నాన్నల కంటే ఎక్కువ విలువ వచ్చి ఆ పిల్లకి ఇస్తాను నేను, మా అమ్మ నాన్న కూడా నాకు అవసరం లేదు అంతగా లవ్ చేసి
అంతగా లవ్ చేసిన పిల్లని ఎందుకు వదిలేసింది?
కారణం లేదన్నా.
తెలియకుండా ఎలా ఉంటుంది ఫారూక్? ఇప్పుడు నీకైనా కానీ మీ ఫ్యామిలీకైనా ఎలా వదిలేసింది నీ ఫ్రెండ్స్ కానీ తెలిసిపోతుంది కదా. నీ ఫ్రెండ్స్ ద్వారా నీకు ఏదైనా రీజన్ దొరికింటుంది కదా.
అవునా అడిగాన్నా, ఏం దానికి బ్రేకప్ చెప్తున్నావు, ఏమి మంచిగా చూసుకున్నా కదా.
ఎలా చూసుకున్నావు మంచిగా అంటే?
అమ్మ వచ్చి చెప్తున్నా చూడనా, మేస్త్రి పనికి పోయి మరి నా ప్లాస్టర్ కట్టుకొని మరి ఆ అమ్మకి పైసలు ఇచ్చినా నేను.
మేస్త్రి పనికి పోయి
మేస్త్రి పనికి పోయి మరి నేను పైసలు ఇచ్చినా అన్న, ఎంత బాధ వేస్తాను నాకు. నా అడ్వాన్స్ ఇప్పించుకొని మరి ఆ పిల్లకి వేసినా నేను. అది వేస్తే ఏం చేసింది తెలుసునా, నా పైసలు తీసిపోయి వాళ్ళు దోసకాయకి ఇస్తాను నా మందు తాపించేకినా. ఎంత బాధ వేస్తుంది నా. మా అమ్మ నాన్న కూడా అంత విలువ ఇలేదు నాన్న.
మరి నువ్వు తను అంతగానో అంతగానో ప్రేమించిన అమ్మాయి నిన్ను ఎందుకు వదిలేసింది?
చెప్పాలి నీకే
నువ్వు ఇంతగానో ప్రేమిస్తావు కదా.
డబ్బునా ఏమైనా సరే వచ్చి ఒక డబ్బైనా ఉండాలి తన దగ్గర, లేకపోతే ఒక మంచి ఫాలోయింగ్ అయినా తన దగ్గర ఉండాలి నా. సో అందుకని వదిలేసిందిరా.
సో నువ్వు ఇంతగానో మరి ఫాలో సంపాదించినావు కదా, మళ్ళీ తిరిగి రాలేదా? లేకపోతే తిరిగి నువ్వు అమ్మాయి కూడా అమ్మాయి కోసం పోలేదా? పోవచ్చు కదా, ఇంత నిజాయితీ లవ్ చేసినావు కదా, ఇంతగానో ఫాలోయింగ్ సంపాదించినావు, మరి పోవచ్చు కదా పిల్ల కోసం.
వద్దునా నా నా వద్దునా, ఆ పిల్ల గురించి నాకు అడగమాకనా ప్లీజ్ నా, నీకు దండం పెడతానా
అటు వద్దు ఫారూక్, అది పద్ధతి కాదులే. కానీ బేసిక్గా నాకు అర్థమవుతుంది నీ లవ్, కానీ కానీ ఎందుకు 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 ఇంతగానో ఆ పిల్ల ఎందుకు చేసింది ఇట్లా?
నా వద్దునా,
నేను ఎందుకు వద్దనుకుంటుంది? వేరే వాళ్ళు ఎందుకు తాపడ?
నాకేం తెలుస్తుంది నా.
మీ దోస్తులు ఏదో చెప్పారంట కదా, ఏం చెప్పారు మరి?
నా నా కళ్ళ ముందరే చూశాను నా అమ్మి వేరే వాళ్ళ దగ్గర వెళ్ళేది. కానీ నన్ను కాదని వేరే వాళ్ళని వేరే వాళ్ళతో పడుకుంది నా కళ్ళాన్ని చూశాను. నా బాధ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోనా. తను ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడ పోతున్నావు, ఏం చేస్తున్నావు అని ఒక్క చిన్న మాట అడగన్నా. నేను నైట్ పూట వచ్చి నేను ఫోన్ చేస్తే బిజీ టౌన్ బిజీ టౌన్ వస్తుంది. ఒక్క చిన్న మాట కూడా అడగండి, నేను బిజీ టౌన్ ఎందుకు వస్తుంది కన్నా అని కూడా అడగన్నా. తను చెప్తే ఏమంటా తెలుసునా అంటే, నేను వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా, అప్పుడులాగా నువ్వు నాకు ఇప్పుడు ప్రేమ చూపి లేదు అంటాదురా.
వేరే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మరీ నాకు చూపిస్తాను, చూడరా నీ లవర్ ఎవరితో ఎవరితో మాట్లాడుతుందట్రా, ఎంత బాధ చేస్తుందిరా అప్పుడు.
మరి ఎంతగానో లవ్ చేసే పిల్లని వదిలేసి కోవిడ్కి ఎందుకు వెళ్ళిపోయినావు?
అవునా, నేనంటూ ఏదో తెలియదు కదా. సో డబ్బు ఉంటేనే ఎవడైనా వస్తాడు. అమ్మ, నాన్న, తమ్ముడు, లవరు, ఫ్రెండ్స్ అందరూ వస్తారు డబ్బు ఉంటే. సో అందుకని డబ్బు సంపాదించాలని చెప్పి కేవలం దానికోసం వెళ్ళా అన్నా.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
అరే కన్నా నాకు వచ్చి ఒక టూ థౌజండ్ మనీ కావాల కన్నా, నా దగ్గర లేదు, మా డాడీ వాళ్ళు ఇవ్వలేదని చెప్పి మేస్త్రి పనికి పోయి ప్లాస్టర్లు అతుక్కొని మరీ వచ్చి తనకి ఇచ్చానండి డబ్బా, అడ్వాన్స్ కింద ఇప్పించుకొని మరీ తను కట్టాను.
మేస్త్రి దగ్గర
తను ఏం చేసింది తెలుసురా, వాళ్ళ దోసగానికి వచ్చి వాళ్ళందరికీ వచ్చి మందు తాపిస్తాదిరా. నా దోసగారు నాకు ఇది రియల్గా చెప్పినా అన్న, ఇది నా ఎంత బాధ చేస్తుందిరా. నేను ఏమన్నా తప్పు చేశానా ఏమన్నా? అందుకనే నా నాకు లవ్ మీద ఇంట్రెస్టే వెళ్ళిపోయింది నా. నాకు వద్దు, నా అమ్మాయిలు వద్దు, ఏమొద్దు, నా లైఫ్ ఏందో నేను బతుకుంటానా, నాకు అవసరమే లేదు నా. కానీ నేను ఒకటే ఒక మాట చెప్పగలుగుతానా,
చెప్పు ఫారూక్.
ఏ అబ్బాయి కానీ ఏ అమ్మాయి కానీ కామెడీగా మాత్రం తీసుకోకండి. ఎందుకంటానంటే ఈ మాట, ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ లవ్ చేసినారనుకో, మనస్ఫూర్తిగా లవ్ చేస్తాడు వాడు. నీ దగ్గర ఏముంది ఏం లేదని ఆలోచించడు వాడు. తనే నా దేవత, తనే నా భార్య, తను లేకపోతే నా లైఫే లేదు అని ఆ విధంగా నాకు లవ్ చేస్తాడు వాడు.
సరే ఫారూక్, ఆ అమ్మాయిని వదిలేసి నువ్వు ఎందుకు కోవిడ్కి వెళ్ళిపోయినావు చెప్పు. అంతగానో ప్రేమించినోడివి ఎలా వెళ్ళిపోయినావు చెప్పు, ఆ ప్రేమను ఎలా వదిలేసుకొని?
అవునా, నా దోసగాలనా ఆ అమ్మాయి వచ్చి వేరే వాళ్ళతో వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేసినా అన్న. ఏమని చేసినా తెలుసునా? అరే మామ నీ పిల్ల వేరే వాళ్ళతో ఉందిరా, రారా మామ చూపిస్తానంటే రూమ్లో ఉందినా.
ఉందంటే ఆడుందని ఏముందని?
నేను ఏం చెప్పినా తెలుసునా వాడికి, అరే నా పిల్ల అలాంటి కాదురా, చాలా మంచిదిరా, అరే నేను ఏం చెప్తే అదే వింటాదురా అంటే, సరే ఓకే నీకు వచ్చి చూపిస్తాను కదా, నువ్వు రారా ఇక్కడికన్నా అని అన్నవాడు. వెళ్తే కిటికీ ఓపెన్ చేస్తే ఇద్దరు రూములు ఉన్నా. వాడి అమ్మ దెంగ ఎట్లనా ఎట్లనా నేను ఓడ్చుకునేదిరా. అదే పగతో వచ్చి అరే నేనేంటో ఏదో చూపిలని చెప్పేసి కోవిడ్కి వెళ్ళన్నా.
కువైట్కి వెళ్ళి మంచిగా డబ్బులు సంపాదించుకొని మంచిగా ఉండి మంచిగా ఉన్నా అన్న. ఇప్పటికైతే ప్రెజెంట్ వచ్చి నా లైఫ్లో ఎవరు లేరు. ఒకవేళ వచ్చి ఆ అమ్మాయి కూడా ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటా. కానీ ఏమి బాధ పెట్టాల్సింది అవసరం ఏం లేదు నా, ఎందుకంటే తను కూడా జీవితమే, ఏమి తను కూడా ఒక ఆడపాపే, ఏమి నాకేం అలాంటి ఏం లేదు. ఎక్కడున్నా కూడా తను హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా అన్న.
సరే, ఇంతగానో బాధపడుకుంటూ ఆడ ఉన్నావు కదా, ఆడ కోవిడ్లో నీకు ఎటువంటి సిచ్యువేషన్స్ కానీ నీకు ఆడ ఉన్న లైఫ్ని లీడ్ చేసుకున్నప్పుడు కానీ నీకేం బాధ వేయలేదు తమ్ముడు?
నా కోవిడ్ గురించి అడగమాకు నా, వాని అమ్మ దెంగ జీవితం అబ్బా నరకం అనిపించినానా అసలు. అక్కడికి ఇప్పుడు కూడా చెప్తానా, ఎవడైనా నా దోసగాళ్ళు వచ్చి అరే నేను ఇలా కువైట్కి వెళ్తున్నానంటే మామ వెళ్ళాకు మామ, వద్దు మామ, చాలా బాధపడతావు మామ, అక్కడ ఉండే కష్టం నువ్వు భరాయించలేవురా నాకు తెలుసురా అన్నా.
ఏం కష్టం ఉంది ఫారూక్?
అన్నం తినేటప్పుడు ఫోన్ చేస్తారు నా, బండి స్టార్ట్ చేయమని చెప్పేసి అన్నం వదిలేసి మరీ వెళ్ళాలి నా వాళ్ళ కోసం నా. మళ్ళీ నా అన్నం తింటా అంటే మళ్ళీ వచ్చి తిందురా అంటారు, ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలంటారు. పెద్ద నరకం నాది నా, వద్దు నా దాని గురి.
ఎడారిలో ఉన్న వాళ్ళు కానీ, ఇట్లా పని మనుషులకు వెళ్ళే వాళ్ళు కానీ, ఇంట్లో పనికి వెళ్ళే వాళ్ళు కానీ, వాళ్ళ పరిస్థితి ఎట్లా? బ్యూటిషియన్ బ్యూటీ వాళ్ళు కానీ
అబ్బా అబ్బా అది చాలా ఘోరం నా, నా కళ్ళారా చూసినా అది నా. ఒక్కొక్కసారి అయితే వారం రోజులు వచ్చి వేసేసి వెళ్ళిపోతారు, ఇదే నేను వచ్చి నెక్స్ట్ వారం వస్తా అని చెప్తారు వాళ్ళు.
ఎడారిలో ఉండే వాళ్ళకి
వెళ్ళిపోతే వాళ్ళు ఎప్పుడు వస్తారో కూడా వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వాళ్ళకు వచ్చి వచ్చే అవకాశం ఉండదు, ఏముండవు.
నీళ్ళు ఉండవు, నిప్పులు ఉండవు, తిండి ఉండవు, తిప్పులు ఉండవు, స్నానం ఉండదు, ఏముండదు.
వాటర్ గీటర్ వచ్చి వీళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు రావాలి, వాళ్ళు ఫోన్ చేయకపోతే వాళ్ళు రారు. సో చాలా దారుణంగా ఉంటుంది నా ఆడైతే సిచ్యువేషన్ నా. సో అందుకని నేనైతే నా దోసకాలు నాకు ఫోన్ చేసినంటే ఏం మామ కోవిడ్కి వెళ్తున్నా మంచిగా ఉంటుందా లేదా అంటే నేను చెడిపి దింగుతా ఫస్ట్ మెయిన్ ఫైల్, నేను భయపడిచేస్తా వాళ్ళకి, మామ వెళ్ళాకండి మామ, ఎందుకంటే నేను వెళ్ళి కష్టపడినాను, సో మీరు కూడా నాలా కష్టపడకూడదు.
ఓకే.
ఇక్కడ ఎంత వస్తుందో అక్కడ వచ్చి ముప్పై వేలు ఇస్తున్నారు కదా, ఇక్కడ పదివేలు ఇచ్చినా కూడా మీ అమ్మ నాన్నలు ఉంటారు, మంచిగా చూసుకుంటారు, ఇక్కడే ఉండు మామ, అక్కడ మాత్రం వెళ్ళాక మామ అని చెప్పేసి నేను చెప్తాను.
ఇంకా వేరే వాళ్ళు ఉంటారు, సూనిజా మీద పోయే కానీ, కడ్డీల పని పోయే కానీ, బయట ఇజా మీద పోయే కానీ, బ్యూటిషియన్ పోయే కానీ, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి?
అన్నా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలియదు కాదన్నా.
అదే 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 మాకు తెలియదు.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఎంత కష్టపడుతున్నావో వాళ్ళకు తెలుసా? వాళ్ళు అక్కడ ఎంత కష్టపడతారో నీకు తెలుసా?
సో గైస్ చూసారు కదా, ఎంతగానో నవ్వించే ఈ మనిషి వెనకాల ఎటువంటి బాధ ఉండదని చెప్పి నేను కూడా కోరుకోలేదు. సో ప్రతి ఒక్కరి జీవితంలో ఇలా నవ్వించే వాళ్ళ వెనకాల అది ఫ్యామిలీ ఇష్యూ లేకపోతే లవ్ వలనో రకరకాల వల్ల ఇలా బాధపడే వాళ్ళు ఉంటారు. సో ఈ మనిషి ఎటువంటి ఉద్దేశం ఒకరిని ట్రిగ్గర్ చేసి ఒకరిని నెగిటివ్ చేయాలి, ఒకరిని పాజిటివ్ చేయాలని కాదు, కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే ఈ మనిషి ఇలా ఇన్స్టాగ్రామ్లో వీడియో చేశాడు కానీ ఎవరిని తప్పుగా ఉద్దేశించి అయితే కాదు. సో మీరు మా ఫస్ట్ వీడియో ఇది, మమ్మల్ని మనసారా కోరుకొని మమ్మల్ని లవ్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. అండ్ మీకు కానీ కోవిడ్ విషయాలు కానీ ఈ మనిషి పార్ట్ టూ విషయాలు కానీ కోరుకోవాలి, I mean like మీరు చూడాలనుకుంటే కామెంట్స్ అయితే పార్ట్ టూ అని అయితే మెసేజ్ చేయండి. మిమ్మల్ని అయితే మేము తప్పకుండా ప్రతి ఒక్క వీడియోలో ఎంటర్టైన్మెంట్ చేస్తామని మనసారా కోరుకుంటున్నాము. Love you guys, bye.